Hello everyone, welcome back to my YouTube channel. Good evening అందరికీ. నేను మళ్ళీ వచ్చేసా ఒక మంచి వీడియోతోటి. సో నేను అలా ఈవినింగ్ టైంలో మంచిగా కూరగాయలు తీసుకుందామని చెప్పేసి బయటకు వచ్చి ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు మా హస్బెండ్ సడన్గా ఒకసారి ఫోన్ చేశాడనమాట. ఏంటి అని అంటే, ఇంటికి వెళ్ళే దారిలో మనకి ఇంటికి దగ్గరలో ఒక ఒక పిల్లర్ ఉంటుంది కదా, అంటే ఇట్లా కరెంట్ పోల్ ఉంటుంది కదా. సో అక్కడ బగారా రైస్ లేదా చపాతీ లేదా పుల్కా కానీ విత్ చికెన్ కర్రీ సర్వ్ చేస్తారు, అది తీసుకొని వెళ్ళు, ఈ చలికి వేడివేడిగా తింటే బాగుంటుంది అని చెప్పాడు అనమాట. ఇంకా అసలే మనం నాన్ వెజ్ లవర్స్, ఇంక ఇలాంటి చెప్పాక ఆగుతామా? అస్సలు సమస్య లేదనమాట. ఎక్కడ అని చెప్పేసి కనుక్కోని మరి అక్కడ అడ్రస్ దగ్గరికి అయితే వెళ్ళాను. Bagara rice with chicken curry అయితేనేమో ఎయిటీ రూపీస్ అంట. పుల్కాస్ ఇప్పుడు పెట్టట్లేదంట, కానీ ఒకప్పుడు పెడితే మాత్రం పుల్కా with chicken curry fifty rupees అంట. ఓన్లీ చికెన్ ఫ్రై లేదా చికెన్ లివర్ అది మీకు లా చూపించాడు కూడా కర్రీస్ అనేవి, అవేమో ఫిఫ్టీ రూపీస్ అంట, ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. సో నేనైతే వచ్చేసి బగారా రైస్ విత్ చికెన్ తీసుకున్నా. ఇంకా ఈవినింగ్ టైం కాబట్టి మరీ అంత ఎంత ఇష్టమైనా సరే అంతగా నేను తిన ఈవినింగ్ రైస్ అనేది చాలా తక్కువ తినను. సో ఇద్దరికి సరిపోతుందిలే అనేది నేనైతే అది తీసుకున్నాను అనమాట. సో ఇంకా కర్రీస్ అయితే చూపిస్తున్నాడు. ఇదేమో చికెన్ ఫ్రై, ఇది ఫిఫ్టీ రూపీస్ అంట. ఇదేమో లివర్ సూప్ అంట. సో ఇది వచ్చేసేమో అది కూడా ఫిఫ్టీ రూపీస్. ఫిఫ్టీ రూపీస్కి రెండు వేరు వేరు కర్రీస్ అలా కట్టిస్తాడంట. ఇంకా నేను అక్కడ ఎయిటీ రూపీస్ ఇచ్చేసి bagara rice with chicken curry అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసా. ఇంకా మా హస్బెండ్ ఇక నేను చెప్పినాక అసలు ఇక డ్యూటీ నుంచి ఆలస్యం చేస్తాడా, వచ్చేసా ఇంటికి అని ఫోన్ చేయగానే ఇక నేను వస్తున్నా అని చెప్పి ఆగ మేఘాల మీద ఉరికొచ్చేసాడు అనమాట ఆ బగారా రైస్ తినడానికి. సో ఇంకా మా హస్బెండ్కి అయితే సర్వ్ చేస్తున్నా. మీకు కూడా క్వాంటిటీ చూపిస్తా చూడండి. కాకపోతే రైస్ ఏంటంటే కొంచెం నూకలు అన్నం అంటారు కదా, సో అంత మరీ అంత చిన్నగా ఉంది, కానీ ఘాటు ఘాటుగా టేస్టీగా ఉంది. సో పర్లేదులే, కొంచెం ఈ చలికి తింటే పర్లేదులే అని చెప్పి తినేసామన్నమాట. రైస్ ఒకటి నాకు ఎందుకు కొంచెం డిసప్పాయింట్ అయిపోయింది. మరి ఎయిటీ రూపీస్కి రైస్ విత్ చికెన్ కర్రీ రావాలంటే అదే గొప్పలే. సో చికెన్ కర్రీ అయితే అదే పీసెస్ ఫోర్ వేసాడు. ఈ ఎయిటీ రూపీస్కి bagara rice, chicken curry with four pieces, nice gravy ఒకటి వేసి, లెమన్, ఆనియన్స్, పర్లేదు మనం పెట్టిన డబ్బులకి వర్తనే అనిపించింది. కానీ టేస్ట్ మాత్రం అబ్బా, అసలు ప్లేట్లో సర్వ్ చేస్తుంటేనే ఆ గుమగుమలు వెళ్ళిపోతున్నాయి. ఈ పిచ్చి అనేది నాన్ వెజ్ లవర్స్కే తెలిసిపోతుంది. సో నేనైతే ఫుల్గా తినడానికైతే రెడీ అయిపోయా. మా హస్బెండ్ని చూసారా, డ్యూటీ నుంచి సగంలో వచ్చేసి మరీ తింటున్నాడు, అంత ఇష్టం. నేనై నేనన్నా కొంచెం కాంప్రమైజ్ అవుతా కానీ నాన్ వెజ్ విషయంలో మా హస్బెండ్ మాత్రం అస్సలు కాంప్రమైజ్ కాడు అనమాట. ముక్కలేందే ముద్దలే కదా అన్నట్టు చేస్తాడు. ఇంకా ఇక్కడ ఒక చమత్కారం ఏంటంటే, నార్మల్గా మా హస్బెండ్ అసలు వీడియోలోకి రాడు కదా. నేనేం చెప్పా అంటే, నీకు ఇష్టమైన బగారా రైస్ చికెన్ కర్రీ చెప్పావు కదా, నేను తీసుకెళ్తా, కానీ నువ్వు వీడియోలోకి వస్తానంటే నేను తీసుకెళ్తా, లేకపోతే నేను తీసుకెళ్ళని చెప్పాను అనమాట.
వావ్, టేస్ట్ అదిరిపోయింది. పీస్ తింటాను. ఇప్పుడు లెమన్, సారీ ఆనియన్.
అలా బ్లాక్మెయిల్ చేస్తే వచ్చిన పర్సన్ ఈ పర్సన్.
అదుర్స్. నిజంగా టేస్ట్ చాలా బాగుంది. పెళ్ళికి ముందు ఇట్లా ఎక్కడైతే బండ్ల మీద నార్మల్‌గా ఆహ్, బగారా రైస్, చికెన్ ఇట్లా పెడతారు కదా! అక్కడికెళ్ళి బాగా తినేవాడంట మా హస్బెండ్. వాళ్ళ ఫ్రెండ్స్ అతను. సో, అలా ఇక్కడ టేస్ట్ బావుంటది తీసుకో అని చెప్పిందనమాట. సూపర్. నిజంగా టేస్ట్ చాలా బాగుంది. ఏంటో అదేంటో చేసే అతను ముస్లిం అనమాట. కానీ ఏ మాటకి ఆ మాట ఒకటి చెప్పాలి ఏంటంటే, మరి నాకట్లా అనిపిస్తదో లేకపోతే అందరికి ఎలా అనిపిస్తదో తెలీదు గానీ, ఇంట్లో మనం చేసుకునే బిర్యానీ కంటే ముస్లిమ్స్ ఇంట్లో చేసే బిర్యానీ నిజంగా అంటే బయట ఎవరైనా చేస్తారనుకోండి. మనం నార్మల్‌గా ఫ్యామిలీలో చేసుకున్నానికి కొంచెం గరం ఘాట్ అనేది తక్కువ వేసుకొని అట్లా చేస్తాం కదా! మనం చేసుకునే బిర్యానీల కంటే ముస్లిమ్స్ చేసే బిర్యానీ చాలా బావుంటది. ఒప్పుకోవాలి. సూపర్. నిజంగా టేస్ట్ చాలా బాగుంది. ఇంకా వేడి వేడిగా అక్కడే ఇంకా నేను ఇంటికి తీసుకొని కొనుక్కొని ఇంటికి తీసుకొచ్చేలోపు కొంచెం చల్లారింది గానీ, వేడి వేడిగా అక్కడే తింటే నిజంగా ఈ చలికి ఆసమ్ అసలు. తింటూ ఉంటే తినబుద్ధి అవుతుంది. <laughs> చాలా బాగుంది. టేస్ట్ అయితే నిజంగా చాలా అదిరిపోయింది. మీరు కూడా చూడండి, మన ఇంట్లో చేసుకున్న వాటికన్నా నార్మల్‌గా మనం ఇంట్లో మంచిగా ఎంత శ్రద్ధతో చేసినా సరే, రోడ్ల మీద పెట్టేయి, అప్పుడు బండ్ల మీద ఇట్లా పెడతారు కదా నార్మల్‌గా. Bagara rice chicken, chapati with chicken ఇలాంటివి బాగా టేస్ట్ ఉంటాయి. ఇంట్లో మనమేంటంటే మరి ఇంత ఘాటు తినకూడదని మనం ఘాటు ఇట్లా కొంచెం ఎక్కువ మసాలాలు వేయం గానీ, అందుకే టేస్ట్ కొంచెం తేడా వస్తది అనిపిస్తది. మనం ఏంటంటే హెల్తీ పరంగా వెళ్తాం కాబట్టి ఇంత ఘాటు తినలేము. అప్పుడప్పుడు ఇట్లా తింటే పర్లేదు అనిపిస్తది. పీసెస్ కొన్నే వేసాడు కానీ గ్రేవీ, గ్రేవీ ఒక్కటి ఉంటే చాలు. దాంతోనే మంచిగా తినేయొచ్చు.
మీరు కూడా నాలాగే ఇట్లా రోడ్డు మీద పెట్టే ఇలాంటివి, బండ్ల మీద పెట్టేవి, రోడ్డు మీద పెట్టే నార్మల్‌గా తెలిసిన వాళ్ళు గాని ఇట్లా పెడతారు. బైప ఇక్కడ ఖమ్మంలో ఉన్న వాళ్ళకి తెలుస్తది. బైపాస్ రోడ్‌లో ఎక్కడ చూసినా ఆహ్, వీధికి ఒకటైనా సరే ఒక మూల యూటర్న్ అట్లా తీసుకున్న దగ్గర ఎక్కడైనా సరే ఒక బండి ఉంటదన్నమాట. చపాతీ కానీ, పుల్కా గాని, chapati with chicken curry, phulka with chicken curry, otherwise bagara with chicken curry. ఇలాంటి బండి ఉన్నప్పుడు తినే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఖమ్మం వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే. ఇంకా నేను తింటూనే ఉంటా. నాకైతే చాలా నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See in the next video. Bye bye.